యేసు అనగానే ఓ పరుగులెత్తి లేస్తారు, కోపంతో లేస్తారు. మొన్న కదా, I think మొన్న జెమీమా గారు అద్భుతంగా ఉమెన్ వరల్డ్ కప్లో సెమీఫైనల్లో అద్భుతంగా ఆవిడ మంచిగా ఆడారు. ఆవిడ క్రీడా స్ఫూర్తి కానీ, అద్భుతంగా ఆవిడ ప్లేయింగ్ చేయడం కానీ, ఫుల్గా స్టాండ్ అయి ఉండడం కానీ, అసలు అంత స్కోరు అది ఆస్ట్రేలియా మీద ఆ మ్యాచ్ గెలవడం అద్భుతం, గెలిపించడం అద్భుతం. అయితే ఆమె వెళ్ళడానికి ముందే ఆమె తన సంఘంలో సేవకుడి చేత ప్రేయర్ చేయించుకుండి ఆ ప్రార్థనలో ప్రాఫెసీ కూడా రిలీజ్ అయింది. You are going to create a world record అని ఆ దైవజనుడు చెప్పాడు కూడా. సో ఆమె ఆ రీతిగా వచ్చింది, చాలా స్ట్రగుల్లో నిలబడింది, ఆమె గెలిపించింది. గెలిపించిన తర్వాత ఒక్క మాట అంది, నేను ఇలా గెలవడానికి కారణము యేసు ప్రభువే, యేసు ప్రభువే ఆ శక్తిని ఇచ్చాడు. ఆ తర్వాత మా పేరెంట్స్ అలాగే నాతో ఆడిన టీమ్మేట్స్ అందరినీ కూడా మెచ్చుకుంది ఆవిడ. చాలా సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. కెప్టెన్ కానీ, కోచ్ కానీ, నాతో అవతల ఉన్న రన్నర్, అవతల బ్యాట్స్మెన్ కానీ వాళ్ళంతా చాలా నాకు సహాయం చేశారు అని చెప్పింది. వాళ్ళందరి కోసం మాట్లాడింది. కానీ యేసు అని పేరు ఎత్తింది కదా, మొత్తం ఈ భారతదేశంలో మతోన్మాదముతో నిండిపోయిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఆమెను ఫుల్ ట్రోల్ చేస్తున్నారు. మత ప్రచారం చేస్తుంది, మత ప్రచారం చేస్తుంది, మత ప్రచారం చేస్తుంది అని. ఆమె ఇండియాను గెలిపించారు. అరే ఇండియా గెలిచింది అన్న సంతోషం లేదు ఈ మతోన్మాదులకు. ఆమె యేసు పేరు పెట్టింది, యేసు అనే మాట అన్నది అని వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ కాలిపోతుంది, కాలిపోతుంది. కారణం ఏంటో తెలుసా? నిష్కారణ ద్వేషం. యేసు అంటే నిష్కారణ ద్వేషం. ఎందుకంత ఆమె తన ఆమె తన ఫెయిత్ని చెప్పుకుంది. యేసుప్రభు సహాయం చేశాడు అందుకని మీరు అందరూ యేసుప్రభు నమ్మేసుకోండి అందా? ఇంకేమైనా అన్నదా ఆమె? ఎక్కడున్నారు భారతదేశంలో ప్రజలు? మతోన్మాదము, మతోన్మాదపు మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళంతా వీళ్ళని పోషిస్తుంది. మతోన్మాద రాజకీయము, మతోన్మాదపు నాయకులు, అధికారులు వీళ్ళని పోషిస్తున్నారు. ఈ ట్రోల్స్, ఈ యొక్క వాట్సాప్ యూనివర్సిటీ అని చెప్తారు వాళ్ళని. వీళ్ళందరూ ట్రోల్స్ చేస్తున్నారు. నాకు తెలిసి తర్వాత ఆమెను తొక్కేస్తారేమో ఆమెను. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలని ప్రార్థన చేద్దాం. ఆమె ఒక్క మాట చెప్పింది, యేసు అని పేరు చెప్తే అంత ఉలికి పడుతున్నారేంటి అంటే, ఒక ఆయన అంటాడు, ఆమె మత ప్రచారం చేసింది, యేసు అని చెప్పింది, దీనివల్ల చాలామంది హైందవులు చాలామంది హైందవులు యేసుప్రభు యొద్దకు వెళ్ళిపోతారంట. అంటే నేను అడుగుతాను, అంటే ఈయన దృష్టిలో హైందవ మతం అంత వీకా, అంత వీక్గా ఉందా? అంటే యేసు అని మాట చెప్పగానే హైందవులు వాళ్ళ మతాన్ని వదిలేసుకుంటారా? అంటే అంత వీకా మీ మతం, మీ సనాతన ధర్మం అంత వీకా? అరే యేసు అని పేరు చెప్పగానే అంత భయపడిపోతున్నారేంటి, అంత అంత గిలగిలాడిపోతున్నారేంటి?
ఒకటే నిష్కారణ ద్వేషం, నిష్కారణ ద్వేషం. ఏ బ్యాట్స్మెన్ ఎవరు ఎవరు మంచి, ఏ స్పోర్ట్స్ మ్యాన్, స్పోర్ట్స్ మ్యానే కాదు, ఏ రాజకీయ నాయకుడు, అధికారి ఎవరైనా తన ఇష్టదైవానికి ఒక మాట చెప్పుకుంటాడు. ఇదిగో పలానా దేవుడు నాకు, పలానా కృష్ణ భగవానుడే నాకు సహాయం చేశాడు, రాముడే నాకు సహాయం చేశాడు అని చెప్పుకుంటారు కదా. అప్పుడు క్రైస్తవులు ఎవరు టెన్షన్ అయిపోయి గిలగిల అయిపోతాం ఏంటి? That's his faith అంతే అనుకుంటాం, లైట్గా తీసుకుంటాం. జెమీమా గారు యేసు అనగానే వీళ్ళందరికీ కాలిపోయింది ఎక్కడ పడితే అక్కడ. క్లియర్గా చెప్తున్నా, మొత్తం గిలగిల్లాడిపోతున్నారు. ఎందుకో తెలుసా? యేసు అంటే వారికి అస్సలు పడదు. యేసును ఆపడానికి, యేసుక్రీస్తు సువార్త జరగకుండా ఆపడానికి ఎన్నో ఆటంకాలు పెట్టారు. ఆమె యేసు అని పేరు పలికింది అంతే, అక్కడేమో ఆమె సువార్త చెప్పలేదు. ఇలా జరగడానికి నాకు యేసుప్రభు సాయం చేశాడు అంది అంతే. ఆమె కొన్ని మాటలు ఆ తర్వాత ఆమె ఇంటర్వ్యూలో ఎక్కడో చెప్పింది, నన్ను నేను అలా స్ట్రెంగ్త్ చేస్తున్న దేవుని వాక్యం ద్వారా అని ఆమె చెప్పింది. అదే ఆమె స్వీయ ఎక్స్పీరియన్స్, ఆమె యొక్క స్వీయ అనుభవాన్ని షేర్ చేసుకుంది. అందులో ఏంటి, ఏమైపోయింది, ఏమొచ్చేసింది అంటే భయం, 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 భయం. ఎందుకో తెలుసా? యేసు పరిమళ తైలం. యేసు పరిమళ తైలం. ఒక్కసారి యేసు అని పేరు వస్తే చాలు మొత్తం వ్యాపించేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన స్వభావాలు పరిమళ తైలం లాంటి స్వభావాలు. అందుకే వీళ్ళకి భయం పట్టుకుంది, అందుకే వీళ్ళకి భయం వేసేస్తుంది. ఎక్కడ ఎక్కడ ఆ యొక్క స్ప్రే, ఆ పరిమళ వ్యాపించేస్తుంది. ఎంతమంది యేసు ప్రభు సత్యదేవుడి వద్దకు వెళ్ళిపోతారని భయం పుట్టేసింది వీళ్ళకి. ఎందుకంత భయం? సోషల్ మీడియాలో చూసే ఉంటారు, ఓ జెమీమా గారిని ఇష్టం వచ్చిన ట్రోల్, క్రైస్తవ గొర్రె అంట, మత ప్రచారం గొర్రె అంట, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అరే ఆమె ఇలా బ్యాటే నువ్వు పట్టుకోలేవు, బ్యాట్ పట్టుకుని చూపించు నువ్వు, బ్యాట్ పట్టుకుని ఒక్క బాల్ డిఫెన్స్ చేసి చూపించు నువ్వు నాకు, నువ్వు బ్యాటే పట్టుకోలేవు, మాట్లాడేస్తున్నావు. బాబు మొదట నువ్వు నువ్వెవరు, నీ స్థితి ఏంటి, నువ్వే ప్లేస్ అది చూడు. అదేం తెలియకుండానే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు కదా, అదే నువ్వెంత వేస్ట్ ఫెలోవో నిన్ను చూపిస్తుంది. వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్న వాళ్ళు జీవితకాలం అలాగే ఉండిపోతారు, వాళ్ళు ఏమీ సాధించలేరు. కాబట్టి జెమీమా గారు భారతదేశం తరపున ఆడి గెలిపించడం ఇది భారతదేశానికి గర్వకారణం. ఆమె టీం అంతా మెచ్చుకున్నారు, అందరూ కలిసి వాళ్ళంతా చాలా సెలబ్రేట్ చేసుకున్నారు. కోచ్ అందరూ మెచ్చుకున్నారు ఆమెను, ఎందుకంటే చాలా ఫైట్ చేసింది ఆమె. ఆమె టీంని ఆ ఒకడంటాడు ఆమె టీం కోసం మాట్లాడలేదు, కేవలం ఏసే చెప్పింది అంటాడు వీడు. అంటే నీకు ఆ ఒక్క మాట వినబడిందా? ఆమె వాళ్ళ నాన్న కోసం చెప్పలేదా, మమ్మీ కోసం చెప్పలేదా, ఆ టీమ్మేట్స్ ఎంత బాగా ఆడారో, ఆమెకి ఎంత దన్నిచ్చారో అవేం చెప్పలేదు ఆమె.
సరిగ్గా వినండి, సరిగ్గా చూడండి. అంటే ఒక్కటే యేసు అంటే నిష్కారణ ద్వేషం, నిష్కారణ ద్వేషముతో రగిలిపోతున్నారు. ఎందుకంటే యేసును ఆపుదామని. గమనించండి, యేసు పట్ల నిష్కారణ ద్వేషం ఇప్పుడు కాదు, ఇప్పుడిప్పుడు భారతదేశం స్టార్ట్ అవ్వడం కాదు, రెండు వేల సంవత్సరాల క్రితమే యేసే భూమి మీద మనుషుడిగా ఉన్నప్పుడు అప్పుడే యేసు పట్ల నిష్కారణ ద్వేషం ఆనాడు పరిసయ్యులు యూదులలో చాలామందికి వచ్చేసింది. ఎందుకనంటే ఈ లోకాధికారి ఒకడున్నాడు, వాడికి యేసు అంటే అస్సలు పడదు. ఆ లోకాధికారి అందరి హృదయాల్లో ఉన్నాడు. వాడు యేసును వ్యతిరేకించేటట్లు వీళ్ళ హృదయాలను ప్రేరేపించి యేసుకు వ్యతిరేకంగా మాట్లాడేటట్లు, యేసును వ్యతిరేకించేటట్లుగా, యేసును ద్వేషించేటట్లుగా, యేసును దూషణ మాట్లాడేటట్లుగా, యేసు యొద్దకు ప్రజలు వెళుతుంటే వాళ్ళని ఆపేటట్లుగా వీడు చేస్తాడు. కానీ మీకు ఒక విషయం తెలుసు, మనందరికీ ఒక విషయం తెలుసు, వాళ్ళకి చెప్తున్నా ఏంటో తెలుసా? పరిమళ తైల సువాసనను ఎవ్వడు కూడా ఆపలేడు.